భగవంతుణ్ణి తెలుసుకోవాలనేటటువంటి ప్రయత్నం చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా ఉండవలసినది ఏది అంటే తపస్సు. తపస్సు ఎందు మొదట వదిలిపెట్టవలసింది ఏది అంటే శారీరక సుఖత్యాగము చెయ్యవలసి ఉంటుంది. అది ఎంతో కష్టపడి త్యాగం చేయడం కాదు, ఒకదాని మీద ఉన్న అనురక్తి చేత రెండవ దాని కష్టము తెలియకుండా పోవాలి, ఆ స్థితిని చేరుకోవాలి. మననాత్ త్రాయతే ఇతి మంత్రః. మంత్రాన్ని ఉపదేశం చేసి రక్షణ చేసేవాడెవరో ఆయన బోధక గురువు. ఇప్పుడు ఆ బోధక గురువు కూడా లేచి ఎవరికి నమస్కారం చేస్తాడు అంటే, సంప్రదాయంలో అయితే పరమ గురువు పరమేష్టి గురువు అని ఉంటారు. మా గురువు గారు వచ్చారనుకోండి, నేను మాట్లాడకూడదు, వెళ్ళి ఆయన పాదముల మీద పడిపోయి అయ్యా రండి మీరు మాట్లాడండి అని నేను అక్కడ కూర్చోవాలి, అది మర్యాద. పరమ గురువు అంటే గురువు గారికి గురువు, గురువు గారి గురువు గారి గురువు గారు పరమేష్ఠి గురువు. ఇంకా ముందున్న గురువులు పూర్వాచార్యులు అంటారు, వాళ్ళని పూర్వాచార్యులని పిలుస్తారు. అలా ఒక మంత్రాన్ని ఇవ్వగలిగినటువంటి దక్షత పొందడానికి వీలైన రీతిలో కొంత జపం చేసి సంప్రదాయ నిష్ఠతో మంత్రం ఇచ్చేటటువంటి గురువు ఎవరున్నారో ఆయన బోధక గురువు. పరమ గురువు అని ఒక గురువు. పరమ గురువు అంటే ఎవరంటే ఆయన ఇక ప్రణవాన్ని ఒకదాన్నే ఉపాసన చేస్తాడు, అగ్ని కార్యం విడిచిపెట్టేస్తాడు, ఎక్కడా ఏ కర్మ ఇక ఆయన చెయ్యడు. ఆయన తాను ఆత్మ అని తన తపశ్శక్తి చేత తెలుసుకుని తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఆ స్థాయికి వెళ్ళిపోయిన మహాపురుషులు ఎవరున్నారో అటువంటి వారిని అందరినీ కూడా పరమ గురువులని పిలుస్తారు. పరమ గురువు అన్న మాట గురువు గారి గురువు గారు అని అర్థం రాదు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే మహాస్వామి వారు ఉన్నారు. మహాస్వామి వారు సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ప్రణవాన్ని ఎప్పుడూ కూడా జపం చేసేవారు. ప్రణవాన్ని జపం చేసి వారు దగ్గర దగ్గరగా ఎనభై ఏడు సంవత్సరముల చాతుర్మాస్యాలు చేశారు. ఆయన ఎప్పుడూ అగ్ని ముట్టుకోలేదు, ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయలేదు, ఆయనకి ఇతరమైనటువంటి విషయములతో సంబంధం లేదు, ఎప్పుడూ బ్రహ్మమునందు రమిస్తూ ఉండడమే, సన్యాస ధర్మంతో ఊళ్ళు ఊళ్ళు తిరగడమే. మొన్ననే నేను విజయవాడ ఉపన్యాసాలకు వెడితే అక్కడ నాతో ఒక పెద్ద ఆయన చెప్తున్నారు, అయ్యా ఇక్కడికి వచ్చి విజయవాడలో మహాస్వామి వారు విడిది చేస్తే రెండు సంవత్సరముల పాటు కృష్ణా జిల్లాలో ప్రతి గ్రామానికి నడిచి వెళ్ళారు. ఏమిటి పనంటే ఆ గ్రామానికి వెళ్ళడం, పీఠం పెట్టడం, పీఠార్చన చేయడం, అనుగ్రహ భాషణం చేయడం, ఆ ఊరు వృద్ధిలోకి రావలసినటువంటి మంచి విషయాలు నేర్పడం. ఆ రోజు సాయంకాలం పూజ అయిపోయిన తర్వాత మరనాడు ఉదయం అనుష్ఠానం అయిపోగానే పీఠం పట్టుకుని మళ్ళీ నడిచి పక్క ఊరు వెళ్ళిపోవడం. అలా కృష్ణా జిల్లాలో ఒక్క గ్రామాన్ని విడిచిపెట్టకుండా తిరిగారు మహానుభావుడు మహాస్వామి, పాదచారి అయి సన్యాసాశ్రమ నియమంతో, అంతేకాని వాహనాలకి కాదు. అలా తిరిగి సన్యాసాశ్రమ ధర్మం నిలబెట్టుకున్నటువంటి మహాపురుషులు ఎవరుంటారో, అన్ని మంత్రములకు ఆది మంత్రమైనటువంటి ప్రణవాన్ని జపం చేస్తూ ఉండిపోయినటువంటి గురువు గారు లోపలికి వస్తే మిగిలిన గురువులందరూ లేచి నిలబడతారు శిష్యులతో. వారు పరమ గురువు.
నిషిద్ధ గురువు అని ఒక గురువు ఉంటాడు. ఆయన గురువే కానీ నిషిద్ధ గురువు, ఆయన దగ్గరికి వెళ్ళవద్దు, నేర్చుకోవద్దు అని. అంటే పూజలోనే కొన్ని కొన్ని చాలా వక్రించినటువంటి విధానాలు ఉంటాయి. ఉత్తరక్షణ ప్రయోజనాల కోసమని ఉగ్రమైనటువంటి అర్చనలు కొన్ని చేస్తూ ఉంటారు. అటువంటి పూజలు, అటువంటి విధానాల జోలికి వెళ్ళకూడదు. అలా చేసేవాళ్ళు, అలా నేర్పేవాళ్ళు ఎవరుంటారో వాళ్ళ నిషిద్ధ గురువులు అంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు, నేర్చుకోవద్దు అని చెప్పడం. గురువు కాకపోవడం, ఒక విధానాన్ని నేర్చుకున్నాడు కానీ నిషిద్ధ గురువు, ఆశ్రయించవద్దు, నేర్చుకోవద్దు అని. కాబట్టి సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువు అని ప్రధానంగా గురువు ఐదు రకాలుగా ఈ లోకంలో తిరుగుతూ ఉంటాడు అని. ఆ గురువు ఎవరు అంటే సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపమే. గురువు మాటకి పరమేశ్వరుడు కూడా కట్టుబడతాడు. అసలు మీకు ఇంకా విచిత్రం చెప్పాలి అంటే భగవంతుడి వలన గురువు దొరుకుతాడు, గురువు లేని నాడు అసలు పరమేశ్వరుడు అన్నవాడు ఉన్నాడన్న విషయము ఎవరికీ ఎరుకలోకి రాదు. గురువు లేడనుకోండి, అసలు భగవంతుడు ఒకడు ఉన్నాడని చెప్పడానికి ఆధారం ఉండదు. ఎందుకు ఉండదు అంటే భగవంతుడు కళ్ళ ఎదుట కనపడుతూ మనలా తిరుగుతూ కనపడే మనిషి కాడు. మన మాంసనేత్రమునకు దొరకని వాడైనప్పటికీ ఆయన లోపలే ఉన్నటువంటి వాణ్ణి చూడడానికి ఎలా సాధన చెయ్యాలో, ఎలా లోపలికి వెళ్ళాలో నేర్పగలిగినటువంటి దక్షత గురువుకు ఉంటుంది. అందుకే అసలు గురువుగా ఎవరొచ్చారు ఈ లోకంలోకి అంటే పరమేశ్వరుడే గురువుగా వచ్చి మళ్ళీ పరమేశ్వరుడే మనకు అందించాడు. మీరు అందుకే సనాతన ధర్మంలో విచిత్రం చూడండి, పరమేశ్వరుడు గురించి చెప్పడానికి ప్రత్యేకంగా గురువుగారు ఉండడం, అసలు గురువుగారిగా పరమేశ్వరుడు ఎప్పుడూ లేకపోవడం అన్న సిద్ధాంతం ఉండదు. గురు రూపంలో ఎవరుంటారు అంటే పరమేశ్వరుడే ఉంటాడు.